అది కిరాణా షాప్ అండి. మా కొట్లో ఒక్క వస్తువు కూడా లేకుండా మొత్తం పోయినాయండి. ఫ్రిడ్జ్లు, కూలర్లు, తినటానికి తిండి లేదు, ఉండటానికి ఇల్లు లేదు, బట్టలు లేవు, సామాన్లు మొత్తం కొట్టుకొని పోయినాయండి. మమ్మల్ని ప్రభుత్వం ఆదుకోవాలి, చేరదీయాలి, మాకు సహాయం చేయాలి. మాకు ఇల్లులు పోయిన వాళ్ళకి ఇల్లులు కట్టియాలి. వాటర్ సరిగ్గా లేదు, స్నానాలకు నీళ్ళు లేవు, చాలా ఇబ్బందులు పడుతున్నాం మేము. కరెంట్ లేదు, ఏది ఏది సౌకర్యం లేదండి. ఎవరో ఒకరు ముద్ద పెడితే తింటున్నాం, వచ్చి మా పనులు మేము చేసుకుంటున్నాం. కానీ మా ప్రభుత్వం ఆదుకోవాలి, మాకు సహాయం చేయాలి. ఇల్లులు పోయిన వాళ్ళకి ఇల్లు చేయ కట్టియాలి. ప్రభుత్వాన్ని అడుగుతున్నామండి మేము, మాకు సహాయం చేయాలి.
అన్నీ కొట్టకపోయి పెద్ద పెద్ద మొద్దులు వచ్చి అన్నీ కొట్టుకొని పోయినాయి. మనుషులు ఆడవాళ్ళం ఆడ ఉరికినాం భయం పుట్టి. గుడ్డలు లేవు, బొక్కులు లేవు, పిల్లలు తల్లులు అంత లేకుండా ఉరికినామండి. మాకు తినడానికి బువ్వలేక రైతులు ఒక ముద్ద పెడితే తింటున్నాం, వస్తున్నాం, మళ్ళీ ఇళ్ళ పనులు చేసుకుంటున్నాం. ఏమీ లేవండి, అన్నీ కొట్టుకొని పోయినాయి. మాకు అదా గతికి బతుకుతున్నామండి. మాకు బియ్యం ఇచ్చేవాళ్ళు లేరు, ఒక ముద్ద పువ్వు వేస్తారు కానీ నీళ్ళు లేవు, కొంపలన్నీ కొట్టకపోయినాయి, బట్టలు లేవు కట్టుకోవటానికి. తల్లులు పిల్లలు ఆగం ఆగంగా అవుతున్నాం, వానకు తడిసి ఎండకి ఎండి అన్నట్టుగా అయిపోతుంది మా బతుకు. మేము ఏం చేయాలండి? ప్రభుత్వాన్ని పట్టుకొని మమ్మల్ని ఏమన్నా బువ్వ ఏమన్నా వేస్తే తిని ఉంటామండి. ఏందండి మమ్మల్ని ఎవరు పట్టించుకోలేకపోతారు అసలుకి. మా ఇల్లులు లే, గొడ్లు పోయి, కోళ్ళు పోయి, పనిముట్లు అన్నీ పోయినాయండి, టీవీలు పోయినాయి, ఫ్రిడ్జ్లు పోయినాయి, అన్నీ సంపాదించుకొని అన్నీ పోయినాయండి కొట్టుకొని. మాకు ఏమీ లేకుండా అయిపోయినాయండి. మాకు మాకు అన్నీ ఇప్పుడు వండుకోవటానికి సట్లు కావాలి, కట్టుకోవటానికి బట్టలు లేవండి. మరి నష్టం ఏదన్నా మీరు పెద్దలు ఏదన్నా చేస్తే మాకు.
వల్ల మేము సచ్చే వాళ్ళం బతికిను, మనుషులమే కొద్దిగా అటు పారిపోయిను. ఇల్లులో ఏమి ఆశించేది లేదు మాకు, అంతా ఆగమైపోయింది. కట్టుకున్న బట్టలతో నెట్టపోయినా అట్టే ఉన్నాం కానీ ఇంట్లో ఒక వస్తువు కూడా లేదు. గొడ్లు కూడా పోయినాయి, ఆఖరికి గొడ్లు కూడా ఇప్పుకోలేకపోయినాం పరిస్థితి. తలుపులు పోయినాయి, దారబంధాలు పోయినాయి, ఇంట్లో ఒక వస్తువు వండుకోవటానికి కూడా లేదు. ఎవరో మీకు దగ్గర పెడితే మేము తినేటట్టు ఉన్నాం. ఇప్పుడు మా పరిస్థితి అర్థం చేసుకోండి దయచేసి.
అధికారులు అధికారులు వచ్చారు ఇప్పుడు అధికారులు వచ్చారా మిమ్మల్ని చూడటానికి? పరామర్శ అధికారులు ఎవరు రాలా?
ఎవరు రాల.
పొలాలు.
సన్సైడ్ ఎక్కినాం, పిల్లలకి సన్సైడ్ ఎక్కినాం. ముసలమ్మ ఉంటే ముసలమ్మ పైకి ఎక్కించినాం. మా బియ్యం మా అన్ని కొట్టపోయినాయి, మేకలు కొట్టపోయినాయి, మా ఆయన కొట్టకపోయిండు.
ఇవన్నీ కొట్టుకొని పోయినాయి.
మేమైతే బట్టలు ఏడ్చుకుంటా ఎవరు కూడా బయట రాకుండా ఎవరు వాళ్ళు చూసుకున్నారు కానీ మాకు ఎవరు పట్టించుకోలేదు సారు. ఎవరు పట్టించుకున్న వాళ్ళు వాళ్ళు చూసుకున్నారు. కేకలు పెట్టినా కూడా బయట రాలి ఎవరు కూడా. మాకు వేసినాం. మా ముసలమ్మకైతే సన్సైడ్ మీద వేసిన. మా మేకలు అయితే అన్ని కొట్టపోయినాయి. మా ఆయన చెట్టు పట్టుకున్నాడు.
ఇంకొంచెం వరద వచ్చుంటే సగానికి పైన అసలు మేము
చెట్టు పట్టుకుంటే చీర వేస్తే చీర పట్టుకొని మా ఆయన గుంజితే బయటకు వచ్చిండు. బయటకు వస్తే నేను కొట్టపోయి మేకల తోటలో పడ్డా. మేకల తోటలో పడితే నేను గోడ గోడ మీద ఇట్లా గుంజుకుంటుంటే బయటకు వచ్చా. బయటకు వస్తే మా ఆయన నేను ఎంత ఏడ్చినా ఎవరు కూడా వచ్చి కూడా చూసేవాడు కూడా లేరు.
కొంచెం వరద తగ్గాక
ఎవరు దారి చూసుకున్నారు కానీ మళ్ళీ ఏంటమ్మాయి బయటకు వెళ్ళు, మళ్ళీ ఎందుకున్నా ఇంటి కూడా మాట్లాడదు.
వల్ల మేము సచ్చే వాళ్ళం బతికిను, మనుషులమే కొద్దిగా అటు పారిపోయిను. ఇల్లులో ఏమి ఆశించేది లేదు మాకు, అంతా ఆగమైపోయింది. కట్టుకున్న బట్టలతో నెట్టపోయినా అట్టే ఉన్నాం కానీ ఇంట్లో ఒక వస్తువు కూడా లేదు. గొడ్లు కూడా పోయినాయి, ఆఖరికి గొడ్లు కూడా ఇప్పుకోలేకపోయాను పరిస్థితి. తలుపులు పోయినాయి, దారబంధాలు పోయినాయి, ఇంట్లో ఒక వస్తువు వండుకోవటానికి కూడా లేదు. ఎవరో మీకు దగ్గోలు పెడితే మేము తినేటట్టు ఉన్నాం ఇప్పుడు. మా పరిస్థితి అర్థం చేసుకోండి దయచేసి.
అధికారులు అధికారులు వచ్చారు ఇప్పుడు? అధికారులు వచ్చారా మిమ్మల్ని చూడటానికి? పరామర్శ అధికారులు ఎవరు రాలా?
ఎవరు రాలా,
పొలాలు.
అధికారులు ఎవరు రాలా, మా కోసం పట్టించుకునే వాళ్ళే లేరు మమ్మల్ని. ఇక్కడ రైతులే వచ్చి కొద్దిగా అన్నం పెట్టి పోతున్నారు, అందరికీ వండి వాళ్ళని తిందూరండి అని పిలుస్తున్నారు. పోతున్నాం వస్తున్నాం, ఆ ముద్ద తింటున్నాం, వచ్చి మా పని మేము చేసుకుంటున్నాం. దయచేసి మీరు గమనించండి మమ్మల్ని, మాకు న్యాయం చేయండి ఈ ప్రభుత్వం.
అన్నీ కొట్టకపోయి పెద్ద పెద్ద మొద్దులు వచ్చి అన్నీ కొట్టుకొని పోయినాయి. మనుషులు ఏడోళ్ళం ఆడ ఉరికినాం భయం పుట్టి. గుడ్డలు లేవు, బొక్కులు లేవు, పిల్లలు తల్లులు అంత లేకుండా ఉరికినామండి. మాకు తినడానికి బువ్వలేక రైతులు ఒక ముద్ద పెడితే తింటున్నాం, వస్తున్నాం, మళ్ళీ ఇళ్ళ పనులు చేసుకుంటున్నాం. ఏమీ లేవండి, అన్నీ కొట్టుకొని పోయినాయి. మాకు అదా గతికి బతుకుతున్నామండి. మాకు బియ్యం ఇచ్చేవాళ్ళు లేరు, ఒక ముద్ద పువ్వు వేస్తారు కానీ నీళ్ళు లేవు, కొంపలన్నీ కొట్టకపోయినాయి, బట్టలు లేవు కట్టుకోవటానికి. తల్లులు పిల్లలు ఆగం ఆగంగా అవుతున్నాం, వానకు తడిసి ఎండకి ఎండి అన్నట్టుగా అయిపోతుంది మా బతుకు. మేము ఏం చేయాలండి? ప్రభుత్వాన్ని పట్టుకొని మమ్మల్ని ఏమన్నా బువ్వ ఏమన్నా వేస్తే తిని ఉంటామండి. ఏందండి మమ్మల్ని ఎవరు పట్టించుకోలేకపోతారు అసలుకి. మా ఇల్లులు లే, గొడ్లు పోయి, కోళ్ళు పోయి, పనిముట్లు అన్నీ పోయినాయండి, టీవీలు పోయినాయి, ఫ్రిడ్జ్లు పోయినాయి, అన్నీ సంపాదించుకొని అన్నీ పోయినాయండి కొట్టుకొని. మాకు ఏమీ లేకుండా అయిపోయినాయండి. మాకు మాకు అన్నీ ఇప్పుడు వండుకోవటానికి సట్లు కావాలి, కట్టుకోవటానికి బట్టలు లేవండి. మరి నష్టం ఏదన్నా మీరు పెద్దలు ఏదన్నా చేస్తే మాకు మమ్మల్ని ప్రభుత్వం ఆదుకోవాలా. పొలాలు పోయినాయి, ఇల్లులు కూలిపోయినాయి, ఏమీ లేవండి, వానుకుంటున్నాం మేము.
అండి మాది కిరాణం కొట్టు ఉంది. కొట్టులో ఉన్న సరుకులు మొత్తం సామాను మొత్తం మొత్తం పోయిన ఫ్రిడ్జ్లు కూలర్లు ఏమీ లేవు. మాకంటూ ఆధారమే లేదు. ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోవట్లేదు. ఆదుకునే వాళ్ళే లేరు అసలుకి. పొలాలు కొట్టకపోయినాయి, స్థలాలు పోయినాయి, అన్నీ పోయినాయి, గొడ్లు గోద ఏమి లేకుండా పోయినాయండి. గేదెలు మేకలు అసలు ఏమి లేదు. మాకు తినటానికి తిండి లేదు, ఉండటానికి ఇల్లు లేదు. మమ్మల్ని ప్రభుత్వం ఆదుకోవాలి, సాయం చేయాలి, పోయినన్ని తిరిగి ఇవ్వాలి మాకు.
ఏముంది సార్ మాకు? ఆ నీళ్ళలో ఉండవు. ఆ వస్తుంటే నీళ్ళలో పైన సన్సెట్ లెక్కి నీళ్ళలో నీళ్ళు పెట్ట పడుకున్నాం. సన్సెట్ తెల్లవాళ్ళు పిల్లలు అన్నం లేకుండా అటు చచ్చి పట్టుకొని పోయేవాళ్ళం మేము. ఏముంది మాకు? ఏమన్నా ఉందా అసలు? ఏమైనా లేదా అసలు? సచ్చినట్టు పోయి సన్సెట్ల మీద కూర్చున్నాం మేము పోయి. మాకు పట్టించుకున్న వాళ్ళు లేరు. అన్ని ఇప్పుడు నా ఐదు రోజులు ఉన్నా కూడా ఎవరు వచ్చి కూడా మాకు పట్టించుకున్న వాళ్ళు వండుకుంటాను బొచ్చలేవు, తింటాను తిండి లేదు మాకు. మేము సావాలా?
ఆ తమ్మాలు పోయి ఆ కరెంట్ లేదు, ఏం లేదు. మేము ఏం చేయాలా, ఎటు సాయాలి మేము? మాకు పట్టించుకున్నాడే లేడు ఒకడు కూడా వచ్చి ఏముంది ఎటు పోయింది అనే వాడే లేడు మాకు. ఆ ఏం చేయాలి మేము? తినాలా సాయాలా? మాకు ఎవరు పట్టించుకోవాలా? ఇల్లు కట్టుకున్నాం, ఐదు నెలలు ఆరు నెలలు కట్టలే ఇల్లు కట్టుకొని మేము. ఆ.
లోనే ఒక రెండు వందల సంవత్సరాల నుంచి కూడా ఇంత పెద్ద విపత్కర పరిస్థితి ఎప్పుడు రాలేదు. దాదాపు వెయ్యి ఎకరాలకు పైన పంట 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 మునిగిపోయింది. వందల సంఖ్యలో మోటార్లు కొట్టుకుపోయినాయి, ట్రాన్స్ఫార్మర్లు కొట్టుకుపోయినాయి. రెండు వందల కుటుంబాలు, రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబాలు, రోజువారీ కూలి పనులు చేసుకునే కుటుంబాలకు సంబంధించి మేజర్గా ఎస్సీ కాలనీ, మైనారిటీ కాలనీలలో రెండు వందల కుటుంబాలు పూర్తిగా నీట మునిగిపోయి నిత్యావసర వస్తువులు కూడా కొట్టుకొని పోయినాయి. కనీసం వాళ్ళు తినడానికి తిండి లేదు, కట్టుకోవడానికి బట్ట లేదు. ఎలా ఉన్నారో మనుషులు అలాగే ఉన్నారు. వాళ్ళకి ఎలాంటి వస్తువులు లేక అవస్థలు పడుతున్నారు. ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం నుంచి ఎలాంటి అధికారులు కానీ ఎవరు వచ్చి వీళ్ళ మీద జాలి చూపించిన వాళ్ళు కానీ దయ చూపించిన వాళ్ళు కానీ లేదు, ఎలాంటి చర్యలు తీసుకోలేదు.